నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరు?
రవితేజ.
రవితేజ. సో ఏం చేస్తుంటారన్న?
వ్యవసాయం చేస్తుంటాం.
వ్యవసాయం చేస్తూ ఉంటారు. యూత్ అయ్యి వ్యవసాయం ఎందుకు చూస్ చేసుకున్నారన్న?
ఇప్పుడు మా కేసీఆర్ తెచ్చిన కరెంటు కానీ, కాలువ నీళ్ళు కానీ, అప్పటి నుంచి మేము మంచిగా పంటలు టైంకి అన్నీ ఇచ్చుట్లా మేము వ్యవసాయానికి అలవాటు పడ్డాం.
ఓకే. హ్మ్. ఓకే.
మాకు కేసీఆర్ అయిన పథకాలు అయినా మాకు అప్పుడు బాగుండే.
హ్మ్.
ఇప్పుడు కూడా మేము కేసీఆరే కారు గుర్తుకు ఓటేయాలని మేము అనుకుంటున్నాం.
హ్మ్. ఓకే. ఈ ఎంపీ ఎలక్షన్స్‌లోనా? సో అన్న, మీకు చొప్పదండి నియోజకవర్గం నుంచి సో ఈసారి కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు గళం వినాలనుకుంటున్నారు పార్లమెంట్‌లో?
వినోద్ అన్న.
వినోద్ అన్న. ఎందుకన్నా అంత ఈజీగా వినోద్ అని చెప్పేసినారు?
వినోద్ అన్న మాకు టాలెంట్ పర్సన్.
ఓకే. హ్మ్.
ఆయనకు అవగాహన ఉన్నది. ఒక కేసీఆర్ దగ్గర ఆయన 24 గంటలు ఉంటాడు.
ఓకే. హ్మ్.
ఆయనకు ఉన్న టాలెంట్కు పోయినసారి మేము ఓడిపోయి మేము ఆ బాధ ఏందో మాకు తెలుసు.
హ్మ్.
అలాంటి టాలెంట్ పర్సంటు, అలాంటి మేధావి మాకు కావాలి.
హ్మ్.
అలాంటి మేధావి మాకు ఉంటేనే మాకు అభివృద్ధి జరుగుతుంది.
ఓకే. హ్మ్.
అందరికీ సమానంగా రోడ్లైనా అన్నిటికీ కార్యకర్తలకైనా అందరికీ 24 గంటలు అందుబాటులో ఉంటాడు.
ఆయన వినోద్ కుమార్ గారు.
అట్లా వినోద్ కుమార్ గారు.
సో అన్న, 2014 నుంచి 2018 వరకు ఎంపీగా, కరీంనగర్ ఎంపీగా ఆయన వర్క్ చేశారు. And 2019 to 2023 still now ఎంపీగా bandi sanjay ఉండు. ఎంపీగా ఆయన ఉన్నప్పుడు, వినోద్ గారు ఉన్నప్పుడు పనులు మంచి జరిగినాయా? లేదంటే bandi sanjay గారు ఉన్నప్పుడు పనులు బాగా జరిగినాయా?
వినోద్ అన్న ఉన్నప్పుడు మాకు అభివృద్ధి అనేది పనులు జరిగినాయి. స్మార్ట్ సిటీ కానీ, మాకు ఇక్కడ రోడ్లు కానీ, ఇక్కడ మాది ఇప్పుడు చొప్పాన్లు ఉన్నాను నేను ప్రజెంట్.
ఓకే. ఓకే.
ఇప్పుడు మన ఇప్పుడు ఈ సెంటర్ లైటింగ్ కూడా వినోద్ అన్ననే తీసుకొచ్చి మా రవిశంకర్ అన్నకు ఇచ్చిండు.
హ్మ్.
అంటే ఈ చొప్పాండి ప్రజలు ఇట్లా సెంటర్ లైటింగ్ కావాలన్నప్పుడు కేసీఆర్ దగ్గర, కేటీఆర్ అన్న దగ్గర కూకుండి పని చేయించుకుని వచ్చి ఇప్పుడు పనులు అవుతున్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే ఇప్పుడు ఆగినాయి.
హ్మ్.
అప్పుడు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు టకటక ఎలక్షన్లు అయినా జరిగినాయి, ఇప్పుడు ఆగినాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాంటిది ఇప్పుడు మేము వినోద్ అన్నను పోగొట్టుకోదలుచుకోలే.
ఓకే. సో అన్న, ఈసారి మీరు పార్లమెంట్ ఎలక్షన్స్ టైంలో మీరు పార్లమెంట్లో గళం వినోద్ అన్నది వినాలనుకుంటున్నారు.
అవును అవును.
అంతేనా? హ్మ్.
bandi sanjay చేసింది మాకు ఏం లేదు.
హ్మ్.
bandi sanjay మాకు
కానీ చేసిండు అని చెప్పేసి బయట టాక్ ఉంది కదా!
చేసిండు.
యాహ్!
మాకు మంగళవారం ఏం చేసాడో చెప్పిండు, బుధవారం ఏం చేసాడో, ఏ దేవుని పూజించి చెప్పిండు.
హ్మ్.
మా అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న మాకు అవి నేర్పనట్టు ఈయన కొత్తగా వచ్చి మంగళవారం అని బుధవారం అని ఈయన చేసింది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన గెలిపించుకొని ప్రతి ఒక్క నియోజకవర్గం ఎంత బాధపడతారనేది ఈ కరీంనగర్ యువతకు తెలుసు.
హ్మ్. హ్మ్.
కరీంనగర్ యువత అనేది ఏం కోల్పోయారు అనేది యువతకు అర్థమైంది.
హ్మ్.
ఇప్పటికైనా వినోదాన్ని గెలిపించుకోకపోతే బాగా నష్టం జరుగుతుంది.
హ్మ్. సో bandi sanjay అనే వ్యక్తి మంగళవారాలు, సోమవారాలు, శుక్రవారాలు, శనివారాలు నేర్పించిండంటారు. ఆ!
నేర్పించిండు అంతే, దాని మించి ఏం లేదు. మంగళవారం ఏం చేయాలి, బుధవారం వస్తే ఏ దేవుని కొలవాలి, ఇవి తప్ప మాకు చేసింది ఏం లేదు.
ఆ!
ఆయన అసలు మాకు గెలిచిన ఉంది, మాకు అసలు మాకు చొప్పానికి ఒక్కరోజు ఒక్కరోసారా రెండుసార్లు చచ్చిపోయిండు.
అది ఎప్పుడు వచ్చిండో తెలియదు, ఎప్పుడు పోయిందో తెలియదు. అదే మా వినోద్ అన్న అయితే ప్రతి ఒక్క కార్యకర్తకు ఫోన్ చేసినా కూడా ఒకవేళ ఫోను రెస్పాన్స్ కాకుండా కూడా మళ్ళీ ఒక గంటకో 2 గంటలకో మాకు అందుబాటులో ఉంటాడు ఎప్పటికీ.
ఓకే. సో ఈసారైనా మళ్ళీ యూత్, ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే లాస్ట్ టైం సింపతి ఓట్స్ పడ్డాయి, లేదంటే ఏదో వాళ్ళ వైఫ్ పుస్తలుతాడన్న టాక్ అయితే బయటకు వస్తుంది.
అవును, అది నిజమే కదా,
ఆ సింపతితోని ఓట్లు వేసినామని చెప్పేసి అంటున్నారు, నిజమేనా అది?
అది నిజమే, అది నిజమే, అది అందరికీ తెలిసిన విషయమే.
ఓకే.
ఏ గుండెపోటు అని పూసలుతాడు అని ఇవన్నీ ఇక తెలంగాణ ప్రజలంటే సానుభూతి ఉంటుంది. ఒకసారి అవకాశం ఇస్తాను, అవకాశం ఇచ్చినా కూడా ఆయన వినియోగించుకోలే.
ఓకే.
ఇప్పుడు మా వినోద్ అన్న గురించి అప్పుడు చేసిన అభివృద్ధి ఏందనేది వినోద్ అన్నకు అందరు తెలుసు.
సో ఈసారి యూత్ అన్న వాళ్ళు రియలైజేషన్కి వచ్చినారా మళ్ళా?
వచ్చిర్రు 100%, 100కు 2%, 200% వచ్చిర్రు. ఖచ్చితంగా వినోద్ అన్ననే గెలుస్తాడు.
Thank.